హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. బుధవారం రోజున సాయంత్రం లోపు పెరుగులో దీన్ని కలిపి తింటే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు, అప్పు కష్టాలు అన్నీ తొలగిపోయి అపర కుబేరులు అవ్వటం ఖాయం. ఆర్థిక సమస్యలతో మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే, భరించలేని కష్టాలతో సతమతమైపోతూ ఉంటే ప్రతి బుధవారం పెరుగులో దీన్ని కలిపి తినండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షంతో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విజ్ఞానాలు అనే సామెత ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను విందాం. వినాయకుడు తన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చూశాడు. మహా అందంగా అలంకరించిన తమ్ముణ్ణి చూశాడు. అసలే అందగాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి కొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు. అంగరంగ వైభవంగా జరిగిన ఆ పెళ్లిని చూసి వినాయకుడు తనకు పెళ్ళైతే ఎంత బాగుంటుందో కదా, ఇలా తనను అలంకరిస్తే తాను ఎంత బాగుంటాడో కదా అని పించుకున్నాడు. వెంటనే పార్వతమ్మ దగ్గరకు వెళ్ళి ఏదో ఒక అడగడానికి వస్తున్నాడు అనుకున్నది పార్వతమ్మ. పార్వతీదేవి, అమ్మ నాకు పెళ్లి చేయండి, ఇక నాకు పెళ్లి చెయ్యలేదు, ఇంకా నాకు పెళ్లి చేయలు, అందరి పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, ఎవరినైనా చూసుకో, ముందు పెళ్లికి కావలసిన ఏర్పాట్లు చేసుకో, పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు కా అని పెళ్లి ఏర్పాట్లు చేసుకో అని చెప్పింది. సరే అని వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించాడు. బయటకి వచ్చాడు. వచ్చి ఇలా ఆలోచిస్తూ అటు ఇటు చూస్తున్నాడు వినాయకుడు. ఆ పరిసర ప్రాంతంలో వినాయకుడికి ఒక కోడి కనపడింది. వినాయకుడు, నేను వివాహం చేసుకోదలిచాను, అందుకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మొదటి పని నీకే పురమాయించాలని అనుకుంటున్నాను. శుభప్రదంగా మొదటిగా పెళ్లి కూతురికి పెళ్లి చీర వేయించాలి అని అనుకున్నాడు. నువ్వు పద్మశాలీలు ఉండే శాలిపేటకు వెళ్ళి కొత్త చీరలను నేయించుకొని తీసుకురా, కొత్త చీరలను వేయించుకొని తీసుకురా అని చేత ఒక కొత్త కొక్కొక్కని తీసుకొని రా అని చెప్పాడు. వినాయకుని పెళ్లి వార్త విన్న ఆ కోడి మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కొక్కొక్కో అని అరుస్తూ వెళ్ళిపోయింది. ఆ తరువాత వినాయకుడికి పెళ్లి కాలేదు. కానీ ఈ కొ కొకొక్కో అది అరిచే అరుపు మాత్రం ఇప్పటికీ అరుస్తూనే ఉంది కోడి. అంతవరకు కోడికి కోత లేదు. అంటే ఇప్పటి ఇప్పుడు మనం తినే కోత అస్సలు కొకొక్కో అన్న మాట. అప్పుడు వినాయకుడు చెప్పిన కొకొక్కోను మర్చిపోతానేమో అని కొకొక్కో కొకొక్కో అని అరవటం మొదలు పెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. ఎప్పుడైతే కోడి అలా అరుపు అరుస్తూ వెళ్ళిపోయింది. ఆ తరువాత అక్కడికి ఒక పొట్టేలు వచ్చింది. పొట్టేలును చూసి వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి ఒక్క పొట్టేలుని ఒక నువ్వు సాలి దగ్గరకు వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకొని పెళ్లి కూతురికి పెళ్లి కూతురికి అని చెప్పాడు. మంగళసూత్రాలను తీసుకుంది పొట్టేలు. ఆ మంగళసూత్రాలను నోటితో పట్టుకొని వస్తూ ఉండగా అది ఎక్కడో జారి పడిపోయింది. వాటి కోసం తన తలను వంచి కిందికి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటి వరకు కూడా వెతుకుతూనే ఉంది. అందుకే పొట్టేలుకు కింది చూపే తప్ప పై చూపు లేదు. వినాయకుడు పెళ్లి కోసం మొదలుపెట్టిన పొట్టేలు కింది చూపు ఇప్పటి వరకు అలాగే ఉండిపోయింది. అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకు వెళ్ళి ఇంకొకరిని చూస్తూ ఉన్నాడు. ఉయ్యాలలో చూసిన వినాయకుడి ఒక చిన్న చిన్నారిని సమీపించాడు. ఒరేయ్, నువ్వు నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా పెళ్లికి నువ్వు ఉండ్రాళ్ళను చెయ్యాలిరా అన్నాడు. సరేనని ఆ పిల్లవాడు తన రెండు చేతులతో ఉండ్రాళ్ళను చేస్తున్నట్టుగా గుం గుండ్రంగా లడ్డూలను చేస్తున్నట్లుగా ఆడించాడు. అందుకే మూడు నెలలు ప్రతి బిడ్డ అప్పటి నుండి ఈ కుడుములు చేస్తున్నట్లు ఉన్నారు. ఇది అయ్యాక కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడికి ఏనుగు కనిపించింది. వినాయకుడు ఆ ఏనుగుతో నన్ను నీ మీద ఎక్కించుకొని ఈ ఊరే ఊరంతా ఊరేగింపు వెళ్దాం, నేను పెళ్లి కూతుర్ని వెతుక్కుంటాను, పెళ్లి ఏర్పాటు అన్నీ కూడా పూర్తి కావాల్సి వస్తున్నాయి అని అన్నాడు. ఆ మాట విన్న ఏనుగు వినాయకుడితో, బాబోయ్ నువ్వు చాలా బరువు, పైగా నీ ముఖం నా ముఖం ఒకేలా ఉన్నాయి, అంత బాగోదు, నేను నిన్ను ఎక్కించుకోను అన్నది. అక్కడి ఎటైనా పో, ఇప్పటికీ నీకు తెలివి ఉండదు అని వినాయకుడు శపిస్తే నీకు ఎందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు. ఆ తర్వాత అక్కడి నుండి కాస్త ముందుకు వెళ్తూ ఉండగా ఓ గాడిద మార్గంలో కనిపించింది. పెళ్లి చేసుకోవడానికి తొందరలో ఉన్న వినాయకుడు గాడిద వద్దకు వెళ్ళి నీ మీద ఎక్కించుకొని నేను వెళ్ళి వెళ్తా వెళ్ళాలి అని అన్నాడు. గాడిద నువ్వు చాలా బరువు మోయలేను అది. ఆ మాటలు విన్న వినాయకుడు నేను స్థూలంగా ఉన్నానని ఎక్కిరించావు కాబట్టి నీ జన్మంతా బరువులే మొయ్యాలి అన్నాడు. అందుకు తప్ప నువ్వు ఎందుకు పనికిరావు అని శపించాడు. ఆ సమయంలో వినాయకుడు ఒక పందికొక్కు కనిపించింది. వినాయకుడు ఆ పందికొక్కుతో, ఓ పందికొక్కు, నువ్వు ఒక పని చెయ్యు, జనాలంతా కూడా భూగర్భంలో డబ్బును దాచిపెడుతూ ఉన్నారు, నువ్వు భూగర్భంలోకి డబ్బును కూడా పట్టుకొని రా అని పెళ్ళికి ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పాడు. అప్పటికి ఇప్పటికీ ఈ తవ్వుతూనే ఉంది, దానికి డబ్బు దొరకలేదు. వినాయకుడి పెళ్లి జరగలేదు. ఆ తరువాత ఒక ఎలక కనబడిన తరువాత ఒక ఎలక కనబడింది. దాని దగ్గరకు వెళ్ళి నేను ఎక్కించుకొని మన చాలా చోటికి వెళ్ళాలి అన్నాడు వినాయకుడు. అందుకు ఆ ఎలక ఉత్సాహంగా ఒప్పుకుంది. వినాయకుడు ఆ ఎలక మీద ఎక్కి, వినాయకుడు ఏమో స్థూలకాయస్థుడు, ఎలుకనేమో చాలా నెమ్మదిగా వెళ్ళటం మొదలు పెట్టింది. పెళ్లి పనులు పనికిరావు, కానీ పెళ్లి మళ్ళీ పెళ్లి పనులు మొదలు పెట్టాలి. అందుకు వినాయకుడు పెళ్లికి వెయ్యి విజ్ఞానాలు అంటారు, కానీ వినాయకుని వి వివాహం మాత్రం కాలేదు, కూటమి లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే భరించలేని ఆర్థిక ఇబ్బందులు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు బుధవారం రోజున ఉదయం నుండి సాయంత్రం లోపు చక్కగా లక్ష్మీనారాయణకు పూజ చేయండి. ఆ పూజలో చిన్న గిన్నెలో పెరుగుని వేసి ఉంచండి. పూజ పూర్తి అయిన తరువాత ఈ పెరుగులో కొంచెం చిటికెడు జీలకర్ర పొడి, చిటికెడు నల్ల ఉప్పును కలిపి ఆ పెరుగుని ఈ తిన్నారంటే మీకు ఉన్న బాధ పోయి మీకు శరీరాన్ని శక్తి శరీరానికి శక్తి వస్తుంది. బుధవారం ఈ పరిహారం చేశారంటే మీరు తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా ఉంటాయి. మీరు ఏ పని చేసినా విజయం సిద్ధిస్తుంది. సమస్యలు పోయి అఖండ ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా బుధవారం పెరుగుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.